Social worker doctor Akurathi Kodandaramaiah ఆధ్వర్యంలో శనివారం సంచార గ్రంథాలయం సేవలను కొనసాగించారు. ఓ రిపోర్ట్. సోషల్ వర్కర్గా వివిధ రంగాల్లో సేవలందిస్తున్న డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య శనివారం mangalagiri పాత bank colony Apsara primary school వద్ద సంచార గ్రంథాలయ వాహనాలను నిలిపి సేవలందించారు. ఇంకా నవలూరు జెడ్పీ హైస్కూల్ వద్ద కూడా పుస్తక పరిచర్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా doctor Akurathi bank colony school H M మాట్లాడారు.
సిటీ కేబుల్ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ఈరోజు అంటే ట్వంటీ థర్డ్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ mangalagiriలోని municipal upper primary school old bank కాలనీలో ఉంది. ఈరోజు ఇక్కడ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయం యొక్క సేవలు అందజేస్తున్నాము. ఈ హై స్కూ ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్లో ప్రిన్సిపాల్ గారు దాసరి చిన్న అంకారావు గారు కూడా ఈ బుక్స్ పిల్లల చేత తీసుకోవడానికి వాటికి ఎంత ఎంతో సహకరిస్తున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము మన శరీరానికి వ్యాయామం చేయటం ఎంత అవసరమో, వ్యాయామం వల్ల ఏమవుతుంది, ఆరోగ్యం ఉంటుంది, మరి దేహ దేహ దారుఢ్యం కూడా పెంపొందుతుంది. అలాగే పుస్తక పఠనం అనేది ఈ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ మానసిక వికాసానికి, మైండ్ యొక్క ఆరోగ్యానికి కూడా ఎంతో దోహదం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ కాలంలో ఈ పుస్తక పఠనం పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. టెలిఫోన్, మన సెల్ ఫోన్ కానివ్వండి, ఈ టీవీలు రానివ్వడం కానివ్వండి, ఛానల్స్ వేరే ఛానల్స్ ఉండటం వల్ల, అందువల్ల మనం పిల్లలలో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులలో ఈ పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెంపొందించాలి. దానివల్ల వాళ్ళలో మనోవికాసం కలుగుతుంది, విజ్ఞానం వస్తుంది, ఒక మంచి వ్యక్తులుగా రూపొందుతారు. మంచి వ్యక్తులుగా అందరూ మారితే మంచి సమాజం ఏర్పడుతుంది. ఏ సమాజమైనా అభివృద్ధి చెందాలంటే ఈ పుస్తక పఠనం అనేది చాలా ముఖ్యం. మరి అందువల్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ఈ విద్యార్థిని విద్యార్థులను ఈ పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెంపొందించేటట్లు, వారు పుస్తకాలు బాగా చదివేటట్లుగా దోహదపడాల్సిందిగా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు.
అండి. మరి ఈరోజు మా పాఠశాలకు కళారత్న డాక్టర్ ఆకురాతి కోదండ రామయ్య గారు, కళారత్న డాక్టర్ ఆకురాతి కోదండ రామయ్య గారి సంచార గ్రంథాలయ వారు మా స్కూల్కి రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. కోదండ రామయ్య గారు గత సంవత్సరం నుంచి కూడా మా స్కూల్ని గుర్తుపెట్టుకొని మా విద్యార్థుల కోసం వాళ్ళకి కళ విజ్ఞానాన్ని అందించాలనే దృక్పథంతో మంచి హృదయంతో మా స్కూల్కి వచ్చినందుకు వారికి మేము సాదర స్వాగతం చెప్తూ ఎంతో సంతోషిస్తున్నాం. మరి ఈ రోజుల్లో పుస్తక పఠనం ద్వారా విజ్ఞానాన్ని సముపార్జించే సమయం చాలా మందికి తక్కువగా ఉంది. అట్లాంటి సందర్భంలో కూడా మరి ఈ అవకాశం మాకు కోదండరామయ్య గారు కల్పించి పుస్తక పఠనం ద్వారా మా విద్యార్థులకు విజ్ఞానాన్ని సముపార్జించే అవకాశాన్ని మాకు కల్పించారు. మరి సార్ చెప్పినట్లు పిల్లలకు ప్రధానంగా మానసిక బలం కావాలి, శారీరక బలం కావాలి, మానసిక దృఢత్వం కావాలి, శారీరక దృఢత్వం కావాలి. మరి శారీరక దృఢత్వం వారి ఆటల ద్వారా, వాళ్ళ వ్యాయామాల ద్వారా, వాళ్ళ కదలిక ద్వారా ఏర్పడుతుంది. మరి మానసిక దృఢత్వం, మానసిక వికాసం, మానసిక బలం రావాలంటే కేవలం పుస్తక పఠనం ద్వారా మాత్రమే వస్తుంది. మరి మా విద్యార్థులు వారి యొక్క సంచార గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని పుస్తకాలని, ఎన్నో పుస్తకాలు వాళ్ళు గతంలో కూడా ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా కొత్త కొత్త పుస్తకాలు తెచ్చారు. ఆ పుస్తకాల పుస్తకాల్లో ఉన్న విజ్ఞానాన్ని, పుస్తకాల్లో ఉన్న సమాచారాన్ని మా విద్యార్థులు ప్రతిరోజు చదవడం ద్వారా, పఠనం చేయడం ద్వారా వాళ్ళు విజ్ఞానాన్ని సముపార్జిస్తున్నారు. మరి ఇంకా భవిష్యత్తులో కూడా ముందు ముందు కూడా ఇట్లాంటి అవకాశాలని మాకు కోదండరామయ్య గారు కల్పిస్తారని కోరుకుంటూ.